Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi, good morning.
Good morning.
ఈవేళ కొంచెం లేట్గా లేవచ్చు కదా.
కొంచెం లేట్గా లేచానమ్మా, కొంచెం లేట్గా.
నాన్న నీకు నైట్ స్నాక్స్ తెచ్చా. నువ్వు మొన్న పూతరేకు అడిగావు కదా.
నేను అదే తెచ్చాను నిన్న. నేను నాన్న ఇదే తెచ్చాను.
అడిగావా నువ్వు?
నిన్నే. నేను కూడా కిన్నజ తెచ్చాను. కిన్నజ. ఇదేంటి? సోన్ పాపడి. నేను అడిగి చెప్పా నిన్న.
నువ్వు అడిగావా?
అడిగాను.
ఇంకా
మరి తీవా?
తీస్తా. ఓకే.
తింటాను.
ఇంత పొద్దున్నే తినకూడదు, తర్వాత తీస్తానే. ఇవేంటి?
ఇవి తినడానికి నాన్న
ఆ?
ఇవి ఇదేంటి? తినడానికి తెచ్చాను.
ఏంటది?
ఇదా?
ఉమ్.
ఇదేంటంటే ఇలా
అచ్చు.
అచ్చు.
ఉమ్.
ఇది సోన్ పాపడి. ఇవి కారి, ఇది కారితో.
ఇవి ఇంగో.
దాని గింజలు, దాని గింజలు.
దానిమ్మ గింజలు ఏవి?
ఇంకో మొత్తం ఉన్నాయి కదా.
ఉమ్?
మొత్తం ఉన్నాయి ఇప్పుడు.
పెట్టాను కవర్లో.
నెక్స్ట్ సోన్ పాపడికి
ఇస్తాను.
ఇప్పుడైతే ఇవన్నీ పెట్టుకుంటున్నాం. మళ్ళీ ఎలుకలు వస్తాయి కదా, ఎలుకలు.
మళ్ళీ నువ్వు రెండు రోజుల వరకు, నువ్వు టూ వీక్స్ వరకు అడగకూడదే స్నాక్స్ గురించి. నీకు ఇంక ఇవే స్నాక్స్.
సోన్ పాపడి కూడా
ఎక్కువ తినైతే దగ్గు వచ్చేస్తుంది.
ఒకటి తీయవా నువ్వు ఒకటి?
ఇస్తాను, కప్పులో పెట్టిస్తాను, కింద పంపేస్తాను.
ఇది నాకు కావాలి, నాకు కావాలి కదా. తర్వాత దాని గింజలు వచ్చే తర్వాత ఏమో రెండు.
ఈ కూరలు ఏంటో చెప్పు.
నేను చేయనా?
ఉమ్, తీ చెప్పు.
మొత్తం తీస్తా.
ఉమ్.
ఇది క్యారెట్.
ఆ, ఆ.
ఇదేమో నాకు నాకు ఇది అయితే మమ్మీ చేస్తుంది.
అదేంటి చెప్పది?
జ్యూస్ జ్యూస్ ఉంటుంది కదా, జ్యూస్.
ఆ.
అదే ఇలా ఇలా తొక్కు చేసాక అప్పుడు ఉమ్, అలా
అసలు ఏంటది? దాని పేరేంటి చెప్పు.
ఇదా?
నీకు ఇష్టం అది?
నాకు ఇష్టం అది.
కూర అంటే?
కోడి అంటే నాకు ఇష్టం.
ఏంటది? కూ- దాని పేరేంటి చెప్పు. బీట్రూట్.
బీట్రూట్.
ఉమ్.
చిక్కుడుకాయలు, చిక్కుడుకాయ.
ఆ.
చిక్కుడుకాయ, చిక్కుడుకాయ కూర నాకు ఇష్టం.
హ్మ్.
అమ్మ నేను అమ్మమ్మంటే బతకలుతాను.
ఇదేంటి?
ఇలా ఇది నాకులా ఉంది.
<laughs> నీకులా ఉందా? ఏంటది? నీకులా ఉండడం అంటే ఎలా ఉంది?
చిన్నగా ఉంది, చిన్నగా ఉంది.
ఆ? చిన్నగా ఉంది.
చుండేసుకుంది చుండేసుకున్నాను చుండేసుకు
ఆ దాని పేరేంటి చెప్పు?
టమాటా.
కాదు.
టమాటా.
కాదమ్మా.
మరి
ఇవేంటి చెప్పు?
నిమ్మకాయ.
అమ్మా! ఇగో నెలకూర. చెప్పిదేంటి? దీని పేరేంటి? వంకాయ.
వంకాయ.
నువ్వు వంకాయ కూర తింటావా?
నేను వంకాయ తిన్ను.
ఏ?
నేను వంకాయ కూర తిన్ను, చిక్కుడుకాయ కూర తింటా. కానీ చిక్కుడుకాయ కూర తింటా.
వంకాయ ఎందుకు తినవు? బాగుంటుంది కదా.
నాకు చిక్కుడుకాయ కూర కావాలి. మా నాన్న నేంటి తెచ్చారు కదా,
నైట్ తెచ్చారా?
నాకు సాక్స్ తెచ్చారు. ఇది సోన్పప్పడి, ఇది అది ఒకటి.
ఉంది నా దగ్గర. ఇస్తాను, కప్పులో పెట్టిస్తాను. అన్నీ అందులో పెట్టే సర్దుదాం. అన్నీ అందులో పెట్టే.
ఇదేమో క్యారెట్ మంచిది, క్యారెట్ వండితే చాలా మంచిదండి హెల్త్.
హెల్దీయా?
రేపు మనీ వస్తుందండి దీపావళికి. అప్పుడు రెండు కేలు ఉండి చెప్పు. ఇదేమో
ఇందులో దొండకాయలు ఉన్నాయా? ఇందులో దొండకాయలు ఉన్నాయా?
దొండకాయ చూస్తున్నాం. ఇది నిమ్మకాయ, నిమ్మకాయ ఇదిగోండి. అయ్యో పోతుంది.
వెళ్ళి తీసుకురా. దా సర్దే, అన్ని సర్దే.
రెండు మా నాన్న తెచ్చేది.
వచ్చేసి సండే వ్లాగ్. ఇంకా సండే మార్నింగ్ పిల్లలతో అలా కూరగాయలు అవి తెప్పిస్తున్నాను.
ఇంకో మూడు.
దానికి అసలు ఐడియా ఎంత ఐడియా ఉంది ఏంటి అన్నది. నెక్స్ట్ అయితే ఇంగోండి ఇది ఇమ్మని తినేస్తుంది. ఇంకా ఇదైతే సోంపప్పుడు అయితే ఒకటి తీసి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ ఎక్కడొక్కడ సర్దేస్తున్నాను. నాకు ఆల్రెడీ కూరలు కొన్ని కొన్ని ఉన్నాయి, కానీ అవి పాడైపోయినట్టు అనిపించాయి. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ కూరలు తెప్పించుకున్నాను అనమాట ఫ్రెష్గాను. క్యారెట్స్ రెండు ఉన్నాయి కానీ రెండు కూడా కొంచెం బాగోలేవు. అవి రెండు ఇప్పుడు ఫస్ట్ వాడేయాలి, వేళ వంట చేసేయాలనుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడున్న ఇంట్లో ఆల్రెడీ బెండకాయలు ఒకటి ఉన్నాయి. బెండకాయలతో పాటు మళ్ళీ కొత్తిమీర తెప్పించాను. తర్వాత ఇంకోండి ఇప్పుడు తెచ్చిన కూరలు అనమాట ఇవన్నీని, చిక్కుడుకాయలు అవన్నీ. నిమ్మకాయలు ఈయన చూసుకుని ఉండుండరు, నైట్ తెచ్చారు కదా. ఇలా చూడండి కొంచెం ఏదో ఇదిగా ఉన్నాయి.
ఇంకా క్యారెట్ ఆల్రెడీ ఎప్పుడు ఉంటుంది మా ఇంట్లో, క్యారెట్ అనేది ఉండాలన్నమాట స్టాకు. బీట్రూట్ ఒకటే తెచ్చారు, మరి రెండు తెచ్చారు, పిల్ల ఏమైనా పడేసిందేమో, రెండు వస్తాయి నాకు తెలుసు అనుకుంటున్నాను నేను. క్యారెట్ బీట్రూట్ అంటే పిల్లకి చాలా ఇష్టము. ఎప్పుడైనా నాకు కొంచెం ఓపిక లేదు అన్నప్పుడు క్యారెట్ తురిమేసి లేదా బీట్రూట్ తురిమేసి కూర వండేస్తాను. ఈజీగా అయిపోతుంది కూర, గమ్మున అయిపోతుంది కాబట్టి ఎక్కువ ఇంట్లో క్యారెట్ బీట్రూట్ ఉంటుంది. అందులో పిల్లలకు కూడా చాలా ఫేవరెట్. గమ్మున ఇడ్లీలోకైనా దోశలోకైనా కూడా పైన క్యారెట్ తురిమేసేస్తూ ఉంటాను. అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటారు, అలాగే కొంచెం హెల్తీ కాబట్టి ఇవి ఫ్రూట్స్ అవి కొంచెం ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ ఎప్పుడు ఫ్రూట్స్ అనేవి దానిమ్మ పళ్ళనో పెడుతూ ఉంటాను పిల్లకి, కొంచెము బ్లడ్ అది బాగుంటుందని పెడతానమాట. అందులో కొంచెం కొంచెం నాకు వీక్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పచ్చిమిరపకాయలు అల్లం ఎలాగో ఉన్నాయి కదా అని లేనివే తెప్పించాను. ఇదైతే ఇంకా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే డబ్బాలో పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకో ఇందులో సరిపోదేమో అనిపించింది. అందుకని ఇంక ఈ డబ్బా ఉంది కదా అని ఇంక ఇందులో పెట్టేశాను అనమాట. ఇది తెచ్చి టీవీ దగ్గర పెట్టేశాను అనుకోండి, ఇంకా పిల్లకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటుంది, గొడవ ఉండదు నాకు. ఈ సోంపాపిడి మేము మొన్న రాజమండ్రి వెళ్ళాము, ఒక ఇప్పుడు కాదులేండి, ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అవుతుంది. అప్పుడు బస్ స్టాండ్లో అమ్ముతారు కదా సోంపాపిడి, అది కొనమని చాలా అడిగింది. కావాలి కావాలి ఎప్పుడు తినలేదు ఒకసారి కొను అని. కానీ నేనంటే కొనలేదనమాట అప్పుడు, అంటే టైం సరిపోలేదు, చేంజ్ లేదు నా దగ్గర. ఇంక మళ్ళీ వాడు చేంజ్ ఇచ్చే వరకు బస్సు ఆగదు కదా అని నేను ఇంకా తీసుకోలేదు. మా వారికి అప్పుడే చెప్పాను అనమాట. అప్పుడు చెప్తే ఆయనకి ఇప్పుడు గుర్తొచ్చినట్టుంది, ఇప్పుడు తీసుకొచ్చారు. పూతరేకులు అంటారా, పూతరేకులు మామూలుగా ఒక చిన్న పిల్ల ఆడుకుంటూ తింటోందట. అవి పేపర్లో ఉంటుంది కదా, పేపర్ కావాలి నాకు, ఆ పేపర్ కావాలని ఏడిచింది. అది పేపర్ కాదు పూతరేకు అని చెప్తే అప్పుడు వినలేదు. అందుకని తెప్పించి అసలు చూపించాలి కదా పిల్లలకన్నీ, పిల్లలకన్నీ ఒక ఐడియా ఉండాలి కదా, తెలియాలి కదా అని చెప్పేసి ఇంకా అదైతే నేను తెప్పించాను అనమాట. తెచ్చిన దగ్గర నుంచి అసలు ఓపెన్ కూడా చేయలేదు, అది అలాగే పెట్టేసింది, అసలు తింటానని కూడా అనట్లేదు. నెక్స్ట్ అయితే ఈరోజు టిఫిన్ పిండి ఒక గరిటె ఉందనమాట. ఇంకా గరిటె పిండిని ఏం చేస్తానులే అని మజ్జిగట్లు అయితే కలిపేస్తున్నాను. ఇంట్లో కొంచెం పుల్ల మజ్జిగ అయితే ఉంది. ఆ పుల్ల మజ్జిగలో ఒక గ్లాసుడు వరిపిండి, అందులో హాఫ్ గ్లాస్ మైదా పిండి వేస్తున్నాను. గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, నా దగ్గర గోధుమ పిండి ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను మది మైదా వేసేస్తున్నాను. వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెడితే చాలు. ఆల్రెడీ కొంచెం పుల్లగానే ఉందనుకోండి పెరుగు. నేనైతే ఇంకా మామూలుగా పూజ అయ్యే ముందు అయితే దీన్ని నేను పక్కన పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ పూజ అయ్యాక వచ్చి అయితే అట్లేసాను. పూజ అలా అయ్యేటప్పటికి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది కాబట్టి లోపు కొంచెం బాగా పులుస్తుంది. బాగా పులిసిపోయింది అనమాట. ఆల్రెడీ కొంచెం పుల్లగా ఉందని నేను పుల్లట్లేసాను, కానీ ఇది బాగా పులిసి అట్టు అయితే భలే ఉంది. మా పిల్లకైతే పైన ఆనియన్స్ అది వేస్తే చాలా చిరాకు, అట్టు మీద అసలు అన్నీ స్కిప్ చేసి పడేస్తుంది, అన్నీ తీసేస్తుంది, ఆనియన్స్ అన్నీ తీసేస్తుంది. ఇంకా నేను ఏం చేశానంటే ఆనియన్స్ అన్నీ తీసి ఇచ్చాను, నేను మర్చిపోయి ఆనియన్స్ వేసేసాను, అసలు వేయకూడదు అనుకున్నాను కానీ వేస్తాను అనమాట. నెక్స్ట్ ఈ రోజు వచ్చేసి రెండు క్యారెట్లు చూపించాను కదా, ఆ రెండు క్యారెట్లు అయితే ఫ్రై చేసేస్తున్నాను. దీపం అండి నేను మార్నింగ్ ఎప్పుడు పెట్టానంటే ఫార్టీ టు సెవెన్ ఎప్పుడో పెట్టాను. టైం వచ్చేసి టెన్ ఫార్టీ సెవెన్ అయింది. ఇప్పటివరకు దీపం అలా ఉంది.
బస్.
పని పడేదేమో. ఇంగో తిను.
శుభ్రంగా చెయ్యి. ఇయ్యను.
నువ్వు పేస్ట్ పాడు చేసేస్తున్నావు తెలుసా?
నేను
ఆ బొమ్మ పోయింది ఇప్పుడు, నాన్న వచ్చాక అయిపోయావు నువ్వు. ఇంగో ఇది తినవాని తినేస్తున్నాను అయితే. నువ్వు కోల్గేట్ మర్చిపోయినా దాంతో ఎలా ముట్టుకుంటావా నువ్వు?
పెద్ద బస్సు ఏంటి? పెద్ద బస్సు ఏంటి?
పెద్ద బ్రష్.
చిన్న బస్సు ఏమో. చిన్న బస్సు అమ్మా. అమ్మా ఈ పెన్ను ఉంది కదా ఇప్పుడు, ఇప్పుడు ఈ పెన్నుతో చాక్లెట్
పెన్ను పెన్ను విరిగిపోతుందా అజ్జా?
అమ్మా దీంతో కూడా ఆయన
వాళ్ళు దాంతో రాయాలి అసలు ఇప్పుడు.
చాక్లెట్ కావాలి బోల్డ్.
నీకు పెరుగన్నం కలిపి తెచ్చానా, తినేస్తావా?
పుసుకో చాక్లెట్ లాగా చాక్లెట్లు చూసుకో.
చాక్లెట్లు కావాలా?
చాక్లెట్లు పెట్టుకోండి.
ఇది ఇవ్వను, పెరుగన్నం పెడతాను. ఓకే.
ఏమా
ఈ బొమ్మ అప్పుడు ఎక్కడొక్కడ పీకేసావు.
మా నాన్న ఇచ్చాడు, మా నాన్న.
అబ్బాయి
ముట్టుకోకొసా
బాబోయ్,
వచ్చారనుకో
అది తోముకునే బ్రష్
బుంది
పనికొస్తుందా తోముకోవడానికి? అయిపోయావు నువ్వు.
చిన్న బస్సు ఇది, ముట్టుకోకు నాడి, ముట్టుకోకు.
చెప్తాను నాన్నకి.
ఆ పిల్ల ఈవినింగ్ అలా ఆడుకుంటూ ఉంటుంది.
చెప్పనా?
అలా ఆడుకున్నప్పుడు దానికి అన్నం పెట్టాలి, లేకపోతే అస్సలు అన్నం తినదు. ఈవేళ అయితే కొంచెం పెరుగన్నం అయితే పెడుతున్నాను. మధ్యాహ్నం అయితే క్యారెట్ వేపుడేసి పెట్టేశాను. ఇప్పుడైతే కొంచెం పెరుగన్నం ఎలా కొంచెం ఎండగానే ఉంది కాబట్టి ఈరోజు పెరుగన్నం అయితే బాగా మెత్తగా కలిపేసి పిసికేసాను అనమాట, పెట్టేశాను. వీడియో అయితే తీయలేదు ఇంకా, ఎందుకంటే మామూలు అన్నానికే నాకు చుక్కలు చూపిస్తుంది. అందులోనూ పెరుగన్నం అంటే నాకు ఒక మామూలు ఒక రేంజ్లో చూపిస్తుంది అనమాట చుక్కలు. అస్సలు తిందు పెరుగన్నము, చాలా కష్టపడి పెట్టాలి, బతిమాలి బామాలి పెడతానమాట పెరుగన్నం. పెరుగంటే దానికి అంత పెద్దగా నచ్చదు, చోడు జావ కూడా అంతే, అందులో మజ్జిగ పోస్తే అస్సలు తాగదు. ఒక్కొక్కసారి అయితే పోనీ అందులో బెల్లం వేసి పెడదామంటే కూడా బెల్లం అంటే అస్సలు నచ్చదు అమ్మగారికి, స్వీట్నెస్ నచ్చదు. అలాగే మరి మజ్జిగ తాగదు. చాలా కష్టము దీనికి ఏమైనా పెట్టాలంటే అన్నము. ఇంకా చాలా కష్టపడి అన్నం పెట్టాక ఇంకా బాదం పప్పు అయితే నైట్ నానబెట్టేస్తున్నాను. బాదము నానబెట్టడం కూడా ఈ మధ్య చూపించట్లేదు, రొటీన్ అయిపోతున్నట్టు అనిపిస్తుందని. నెక్స్ట్ అయితే మా వారు కొన్ని ఇంట్లో కావాల్సిన సరుకులు తెచ్చారనమాట. బ్రష్లు అవి బాగాలేవని నుంచి ఇంకా బ్రష్లు పేస్ట్లు అన్నీ తెప్పించాను.
ఇవన్నీ కూడా మామూలుగా తెచ్చారు. మిరియాలు గమ్ముని కావాలి కదా రేపు దేనికైనా, చక్కెర పొంగలికైనా ఏం చేసుకోవాలన్నా సరే ఇవన్నీ ఉండాలి, హాట్ పొంగల్ చేసుకోవడానికైనా అని చెప్పేసి ఇవన్నీ తెప్పించాను ఇంట్లో కావాల్సిన సామాన్లు. ఇంకా దీనికి ఏవో తీసుకురావాలి కదా స్నాక్స్, షాప్కి వెళ్ళారంటే. ఇంకా దీనికి ఈ డైరీ మిల్క్ లాలీపాప్లు అయితే తీసుకొచ్చారు. పిల్ల బ్రష్ అయితే నాకు చాలా క్యూట్గా అనిపించింది, భలే ఉంది బ్రష్ అయితే, చాలా చిన్నది, చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ కూడా బయట పెట్టేయాలి, లేకపోతే that's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.